మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయంలో శ్రీ త్యాగరాజ ఆరాధనోత్సవాలు మంగళవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో సద్గురు శ్రీ త్యాగరాజ స్వామివారి ఆరాధనోత్సవాలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఉదయం స్వస్తి పుణ్యహవాచనము నిర్వహించి పట్టణంలో నగర సంకీర్తన చేశారు. 5 రోజుల పాటు వైభవంగా ఉత్సవాలను జరిపించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. కర్ణాటక సంగీతంలో ప్రఖ్యాతి గాంచిన ప్రముఖ వాగ్గేయకారుడు త్యాగరాజు రచించిన శ్రీరామ కీర్తనలు ఎంతో గుర్తింపు నిచ్చాయి. కర్ణాటక సంగీతంలో ఎంతో పేరు ప్రతిష్టతలు సంపాదించిన శ్రీ త్యాగరాజస్వామి వారి జన్మదినం రోజుని సంగీత దినంగా ఆరాధనోత్సవాలను రాజన్న ఆలయంలో నిర్వహిస్తున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో గత 71 ఏళ్లుగా శ్రీ త్యాగరాజ స్వామివారి ఆరాధనోత్సవములను ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ త్యాగరాజ ఉత్సవములలో తెలంగాణ రాష్ట్రంతో పాటు వివిధ ప్రాంతాలకి చెందిన సుప్రసిద్ధ కళాకారులచే శాస్త్రీయ, భక్తి, సంగీత, జంత్రవాద్య, సోలో, హరికథ, నృత్య, హరికథ, నాటక, ఉపన్యాస, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించనున్నారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.